ఏపీలో వచ్చేసి ఉచిత బస్సులు స్టార్ట్ అవ్వబోతున్నాయి కదా! సో, దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఏమంటారు?
అన్నా ఉచిత బస్సులు స్టార్ట్ అవుతున్నాయి అన్న.
ఆ!
హైదరాబాద్లో తిరిగినట్టు గల్లీల్లో తిరగట్లేదు, వీధుల్లో తిరగట్లేదు అన్న.
హ్మ్.
రోడ్లు మాత్రం బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేశారు, ప్రతి పల్లెటూర్లకి అన్నిటికీ వేశారన్న.
హ్మ్. ఆ!
రాజధాని అమరావతి ప్రకటించారు.
ఆ!
రాజధాని చుట్టూలో ఉన్న ఒక్క గ్రామానికి బస్సు వెళ్తుందన్న.
హ్మ్.
అదేమంటే ఆటో అన్నా అంటావు.
ఆ!
ఆటో అన్నకి ఏదో ఒకటి చెయ్యి అన్నా నువ్వు.
హ్మ్.
ప్రతి ఊరికి బస్సు తిప్పు, ప్రతి గ్రామానికి బస్సు తిప్పు.
అవును. హ్మ్.
పిఠాపురంలోనే దగ్గర దగ్గర పది పదిహేను గ్రామాలు వెళ్తలేదు.
అవును. అవును.
మంగళగిరి లోకేష్ అన్న దగ్గర దగ్గర నలభై యాభై గ్రామాలకు బస్సులు వెళ్ళటం లేదు.
అవును.
నువ్వు ఉచిత బస్సు పెట్టి ప్రయోజనం ఏముండిద్ది అన్న?
అవును.
ప్రయోజనం చేయగలగాలి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ఈ విషయం గురించి.
హ్మ్.
ఎందుకంటే హైదరాబాద్ అనుభవం ఉంది ఎవరికి?
హ్మ్. చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారికి.
అవును.
కొండాపూర్కి రోజుకి పది నిమిషాలకు ఒక బస్సు ఉండేది. ఆడ పది మంది ఎక్కినా కూడా వంద బస్సులు తిరిగాయి.
ఆ!
సేమ్ అట్టాగే మంగళగిరిలో, మంగళగిరి చుట్టూ ఉన్న గ్రామాలకి బస్సులు తిరిగేటట్టు చేస్తే అక్కడ ఉన్న చిన్న చిన్న రైతులు, చిన్న చిన్న కూలీలు, వాళ్ళు పండించే పంటలు కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, సిటీకి వెళ్ళడం కానీ, అదే విజయవాడ టౌన్కి వెళ్ళడం కానీ ఒక సౌకర్యం అనేది ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకి మీరు మా ఇస్తున్నారు ఉచిత బస్సు, ఉచిత పథకం, అది బాగా చేస్తున్నారు. కానీ దానివల్ల ప్రయోజనం కలగాలి, ఉపయోగం పొందాలి. ఆడది బయటకు వస్తుందంటే ఒక రూపాయి తెచ్చుకునేలాగా ఉండాలి.
హ్మ్. ఓకేనా? రాజధాని.
Forty seven two thousand forty seven అనే టార్గెట్ పెట్టారు.
అవును. అవును.
ఏంటంటే ఇరవై ఏళ్ళు అంటే ఎవరైనా నమ్మచ్చు, కొద్దిగా మొదలైంది కానీ కదలిక అనేది మొదలవట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు అన్నా కదా బస్సులు, అదే బస్సు అనేది తక్కువ తీయమాకండి.
ఓకే. అవునవును. అవును.
హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది, చుట్టూ అన్ని గ్రామాలు. బోరబండ తీసుకో, బోరబండ గల్లీల్లోకి బస్సు వెళ్ళేది.
అవును.
ఆ గల్లీల్లో వాళ్ళు వచ్చే బస్సు ఎక్కి అక్కడ హైటెక్ సిటీ వెళ్ళేవాళ్ళు, కొండాపూర్ వెళ్ళేవాళ్ళు, ఎక్కడికెక్కడికో తిరిగేవాళ్ళు జాబులకి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడంటే కరోనా నుంచి వచ్చిన కానీ బళ్ళు తయారైనాయి, అన్నీ తయారైనాయి. కానీ అంతకుముందు ఆటోలు, బస్సులే.
అవును. అవును.
ఆటోలు తిరుగుతున్నాయి, రోడ్లు బ్రహ్మాండంగా వేసావు నువ్వు, సూపర్ రోడ్లు.
అవును. అవును.
బళ్ళు వేసుకుని వెళ్ళేవాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. కానీ బస్సులో తిరగాలి. లేడీస్కి నువ్వు డ్వాక్రా పథకం పెట్టావు, అన్నీ ఇస్తున్నావు.
అవును.
వాళ్ళు బయటకు వచ్చి కష్టపడాలి, పైకి రావాలనుకుంటే ముఖ్యంగా అమరావతి, అమరావతి నీకు చుట్టూ మొత్తం డెవలప్మెంట్ అవ్వాలి అంటే ప్రతి గ్రామం అమరావతి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడెక్కడ అమరావతి అన్నావో అమరావతి చూడలేదు ఎవరయ్యా?
అవును.
ఆ అమరావతి గ్రామాలకే బస్సులు లేవు. బుద్ధుడి బొమ్మ దగ్గరికి ఏదో విజయవాడ నుంచి ఏదో ఒకటి బస్సు వెళ్ళిద్ది, అది పదకొండు గంట గంటకే ఉంది.
అంతే. అంతే. అవును.
పది నిమిషాలకు ఒకసారి ఒక బస్సు తిప్పు.
అవును.
విజయవాడ డిపోలో ఎన్నో బస్సులు ఉన్నాయి, ఖాళీ బస్సులు.
అవును.
ప్రతి ఊరికి నువ్వు బస్సు తిప్పడం మొదలుపెట్టు.
ఆ!
ఉచిత బస్సు కాదు, నువ్వు ఉచిత బస్సు కన్నా కూడా ప్రతి గ్రామానికి బస్సు తిరగడం నువ్వు మొదలు పెడితే నువ్వు ఉచిత బస్సుకి ఇచ్చే ఆదాయం కన్నా కూడా డబల్ ఆదాయం ఆర్టీసీకి వచ్చింది, ఉపయోగం అనేది కనపడేది.
ఓకే. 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 అలాగే ఇప్పుడు జ జగన్ గారు.